Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మినిమం పెన్షన్ 10,050 500, నిర్మలా సీతారామన్ కీలక ప్రకటన. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే EPFO ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 భారతదేశంలోని ఉద్యోగుల పదవీ విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. 2025లో లక్షలాది మంది పెన్షన్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా చూసుకుందాం. ప్రస్తుతం EPS 95 కింద పెన్షనర్లు చాలా తక్కువ పెన్షన్ పొందుతున్నారు. దీనివల్ల వారు తమ జీవితాలను గడవడం కష్టతరం అవుతుంది. దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ పెన్షన్ మొత్తాన్ని పెంచాలి అని పరిశీలిస్తుంది. EPS 95 కింద ఒకవేళ కేంద్ర ప్రభుత్వం మినిమం పెన్షన్ పెంచాలి అనుకున్నట్లయితే పెన్షన్దారులకు ఎంత పెన్షన్ చేతికి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఎప్పుడు ఎంత వస్తుందో అనేది ఇప్పుడు చూద్దాం. EPS 95 ఉద్యోగుల పెన్షన్ చూసుకున్నట్లు అయితే ప్రస్తుత పెన్షన్ వేతన పరిమితి 15,000, 2025 సంవత్సరానికి ప్రతిపాదిత జీత పరిమితి 21,000, కనీస పెన్షన్ 1,000 రూపాయలు, డిమాండ్ 7,500 రూపాయలు. ఇక ప్రస్తుత వేతన పరిమితి, ఇక గరిష్టంగా పెన్షన్ చూసుకుంటే 7,500, కొత్త పరిమితులతో 10,050 రూపాయలకు పెరుగుతుంది. ఇక పెన్షన్ గణన చూసుకుంటే అయితే EPS 95 జాతీయ పోరాట కమిటీ చాలా కాలంగా ప్రైవేట్ రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తుంది. ఈ కమిటీ దాదాపు 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, వివిధ పరిశ్రమలకు చెందిన 7.5 కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. పెన్షన్దారులు చూసుకుంటే కనీస నెలవారీ పెన్షన్ 7,500, డిఆర్ఎస్ అలవెన్స్ చేర్చడం, ఈపీఎస్ సభ్యుల వారి జీవిత భాగస్వాములకు సమగ్ర వైద్య కవరేజ్. జనవరి 10, 2025న EPS 95 పెన్షనర్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి కనీస పెన్షన్ నెలకు 7,500 పెంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి డిమాండ్లను తీవ్రంగా పరిగణిస్తుంది అని, ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే చర్యలపై పనిచేస్తుందని నిర్మలా సీతారామన్ వారికి హామీ ఇచ్చారు. EPFO నుండి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలిస్తామని కూడా ఆమె హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం 2025 కేంద్ర బడ్జెట్లో EPS 95 వేతన పరిమితిని 15,000 నుండి 21,000కు పెంచాలి అని సూచిస్తుంది. ఈ మార్పు ద్వారా పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లు పెరుగుదలను చూస్తారు. ప్రస్తుతం EPS 95 కింద అత్యధిక పెన్షన్ నెలకు 7,500 కావాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ కొత్త పరిమితి అమలులోకి వస్తే మీరు ఈ డిమాండ్ సైతం ఇది 10,050 రూపాయలకు పెరగవచ్చని వార్తలు వస్తున్నాయి. ఇక మనం చూసుకున్న ఇది 10,550 రూపాయలకు పెరగవచ్చు అని తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, EPFO పెన్షనర్లకు వచ్చిన శుభవార్త. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు చూడట్లేదు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి.